మా ద్వాదశ రాశుల వారందరూ కూడా చేసుకోగలిగే సులువైన పరిహారం ఏదైనా ఉంటే తెలియచేయండి.
ఈ రోజున అందరూ కూడా కామన్గా చేసుకునే ఏదైనా పరిహారం గురించి అడిగినప్పుడు మనం దాంట్లో ఏంటంటే సాధారణంగా దుర్గా నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా తమ తమ ఇష్టదైవాలను ప్రార్థించుకోవడంతో పాటుగా ఈ రోజున తప్పనిసరిగా అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు వినడం కానీ, లేకపోతే దానికి సంబంధించి అధికంగా ఏదన్నా మీ అంతటా మీరు చేసుకోగలిగిన, అంటే కొందరు దేవాలయ సందర్శన చేస్తారు, పండగ రోజులు కాబట్టి దేవాలయానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేకపోతే వాళ్ళంతటి వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఏదేమైనప్పటికీ తమకి నచ్చిన విధంగా చేసుకుంటూ అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు వినడం అనేది అన్నిటికంటే ఉత్తమమైన మార్గం. అంతేకాకుండా సామూహికంగా చెప్తున్న రాశిఫలాలు కాబట్టి ఎవరైనా సరే తమ తమ తమకే వర్తిస్తుంది అని అనుకోకుండా ఏ రాశిఫలమైనా వాళ్ళ వ్యక్తిగత జాతకంలో నడుస్తున్న దశలతో కూడా కలిపి కంపేర్ చేసుకుంటూ చూసి పరిహారాలు పాటించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది అనుకూలతని చూపిస్తుందని కూడా మనం భావించాం.